సామాజిక సేవా కార్యక్రమం అనేది ఒక వ్యసనం లాంటిదని, అది అలవరుచుకుంటే మరింత మందికి సహాయం చేసే విధంగా మరింత మందిని అదే మార్గంలో నడిపించవచ్చని మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు తెలిపారు. కాకినాడ జిల్లా తుని ఏరియా ఆసుపత్రిలో అయోధ్య వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మౌలిక పరికరాలను ఆసుపత్రి సూపరింటెండెంట్ స్వప్నకు మాజీ ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సుమారు 3 నియోజకవర్గాల నుండి ఆసుపత్రి అవసరాల కోసం ప్రజలు వస్తున్నారని, వారికి ప్రభుత్వం సమకూర్చే సదుపాయాలతో పాటు యుద్ధ సామాజిక సంఘాలు, వ్యక్తులు అందించే తోడ్పాటు ఎంతో అవసరమన్నారు. పట్టణ ప్రముఖులు, సేవ తత్పరులు ఏరియా ఆసుపత్రి అవసరాలను గుర్తించి సేవ చేయడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏరియా ఆసుపత్రి director T Raja, Ayodhya walkers club అధ్యక్షులు Madugula Vasudevara, secretary Sodisetti Mahesh, vice president Srikakulam Somasekhar, treasurer Katta Shankar, పట్టణ ప్రముఖుల కుసుమంచి సత్యనారాయణ, సుబ్బారాయుడు, ఆసుపత్రి డైరెక్టర్స్ గంటల చిన్నారావు, విజయ్, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మన ఎమ్మెల్యే మేడం గారికి, అలాగే మన రెస్పెక్టెడ్ అశోక్ బాబు సార్కి, మా ప్రెసిడెంట్ కమిటీ మెంబర్స్కి, అలాగే ఈరోజు మనకి డొనేషన్ చేశారు, గీజర్ అండ్ ఫ్రిడ్జ్ డొనేట్ చేసిన మన వాకర్స్
అయోధ్య వాకర్స్ క్లబ్.
అయోధ్య వాకర్స్ క్లబ్ అందరి మెంబర్స్ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు అండి. ఇక్కడ మా రిక్వైర్మెంట్ అంటే పేషెంట్కి యాంటీనేటల్ గర్భిణీలకి వాళ్ళకి వేడి నీళ్ళు కావాలి అనగానే ఇంతకుముందు లాస్ట్ మంత్లో కూడా ఒక గీజర్ డొనేట్ చేశారు మా హెచ్పిఎస్ కమిటీ మెంబర్స్. అలాగే ఇవాళ కూడా ఒక ఫ్రిడ్జ్ అండ్ గీజర్ డొనేట్ చేశారు. ఇది చాలా పేషెంట్స్కి ఉపయోగపడేది హాస్పిటల్లో. అండ్ ఇలా మా అవసరాలు తీర్చుకొని ఇలాగే స్ఫూర్తితో ఇంకా చాలామంది ముందుకు వచ్చి మన హాస్పిటల్కి డొనేషన్స్, బ్లాంకెట్స్, ఇంకా అదర్ బీపీ అపరేటస్ చిన్న చిన్నవి, పెద్దవి లేకపోయినా చిన్న చిన్నవి స్ఫూర్తి తీసుకొని ముందుకు రావాలని కోరుకుంటున్నాను. Thank you.
Government హాస్పిటల్కి అయోధ్య వాకర్స్ క్లబ్ తరఫున దాతలు ముందుకొచ్చి ఒక 200 లీటర్స్ రిఫ్రిజిరేటరు, ఒక 15 లీటర్స్ గ్రేజరు డొనేట్ చేయడం జరిగింది. ఈ ఫ్రిడ్జ్ వల్ల ఉపయోగం ఏంటంటే మేడం గారి కృషితో చాలా వ్యాక్సినేషన్స్ వస్తున్నాయి మనకి. హార్ట్ పేషెంట్కి సంబంధించి కానీ, ర్యాబీస్ వ్యాధికి కానీ, పాము కరిచిన ఆ వ్యాక్సిన్స్ బయట ఉంటే పాడైపోతాయి, కొన్ని ఇంపార్టెంట్ మెడిసిన్స్ కూడా పాడైపోతాయని 2 మంత్స్ బ్యాక్ ఒక రిఫ్రిజిరేటర్ వేరే దాత ఇచ్చారు. మళ్ళీ కూడా అడిగితే మళ్ళీ ఇంకోటి కూడా ఏర్పాటు చేశాం. అదేవిధంగా లాస్ట్ టైం గ్రేజర్ ఇచ్చాం. ఇప్పుడు గ్రేజర్ ఎందుకంటే ఈ ప్రసూతి వార్డులో చిన్నపిల్లలకి స్నానాలు చేయించడానికి కానీ అన్ని విధాలుగా పనిచేసే విధంగా, అదేవిధంగా మీరు అందరూ సహకరించి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అశోక్ బాబు గారికి, ఎమ్మెల్యే మేడం గారికి మరియు రామకృష్ణ గారికి మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
నుంచి ఈ విధంగా ప్రోద్బలించి వారిని వెనకుండి వెన్నుదట్టి ప్రోత్సహిస్తున్నాడు మా సోదరుడు తటవర్తి రాజా గారికి, అదేవిధంగా మా పితృ సమానులు గురువర్యులు శ్రీ రాజా అశోక్ బాబు గారికి, అదేవిధంగా ఇక్కడ సేవలు ఇంత నిర్విరామంగా కొనసాగుతున్నట్టు దాని వెనక ఉన్నటువంటి కృషి సూపరింటెండెంట్ స్వప్న మేడం గారి కృషి ఎనలేనిది. అదేవిధంగా మొన్న లాస్ట్ టైం కూడా మీరు గమనిస్తే ఇక్కడ ప్రసూతి సేవలు చాలా చక్కగా ఉన్నాయని చెప్పి ఒక పేరెంట్ తనకు తానుగా స్పందించి ఒక గ్రేజర్ని ఇవ్వడానికి ముందుకు వచ్చాడు. అదేవిధంగా ఇక్కడ నిత్యావసర సేవలు కానీ, వైద్య సేవలు కానీ, ఈఎన్టీ విభాగం కానీ, ఆర్థోపెడిక్ విభాగం కానీ, డెర్మటాలజీ విభాగం కానీ ఈ జిల్లాలోనే ప్రప్రథమ స్థానాన్ని సంతరించిందంటే మరొక అతిశయోక్తి కాదు. కాబట్టి ఇటువంటి ఏరియా హాస్పిటల్స్ కి మరికొంతమంది దాతలు కూడా ముందుకొచ్చి కొన్ని కార్యక్రమాల్లో వారి యొక్క పాలుపంపులు పొందాలని, అదేవిధంగా ఈ యొక్క ఏరియా హాస్పిటల్ యొక్క సేవలను ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకొని సంపూర్ణ ఆయురారోగ్యవంతులుగా మెలగాలని మరొక్కసారి ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ తరపు నుంచి పిలుపునిస్తూ విరమిస్తున్నాను. Thank you so much.
Tuni ప్రభుత్వ హాస్పిటల్కి వాకర్స్ క్లబ్ వారు వారి సౌజన్యంతో వాళ్ళ గ్రీజర్ కూడా బహుకరించినందుకు వారందరినీ కూడా అభినందిస్తూ, మరి అన్ని సేవల కన్నా గొప్ప సేవా కార్యక్రమం అనేది వైద్య సేవా కార్యక్రమం. ఇక్కడ ప్రభుత్వ పరంగా ఇచ్చే ఈ కార్యక్రమాలతో పాటు ఇటువంటి ఉదాహరణకి దాతలు ముందుకొచ్చి హాస్పిటల్ ఉండే చిన్న చిన్న అవసరాలు, ప్రభుత్వ పరంగా చేసిన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. చిన్న చిన్న అవసరాలు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారు ఎప్పటికప్పుడు ఈ డోనర్స్ దగ్గర ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని అందించి వారి ద్వారా ఆ యొక్క అవసరాలను గుర్తించి వాటిని సేకరించి హాస్పిటల్ ముందుకెళ్తే ఎంతో మెరుగైనటువంటి సేవ చేసిన వాళ్ళు అవుతాం. ఆ భగవంతుడు మనకి ఆ సేవా భాగ్యాన్ని కల్పించినందుకు ఈ యొక్క.